హాయ్ అండి, నమస్తే. Welcome to me Adireti రుచుల్లో. ఇవాళ అదిరిపోయే
ములక్కాయతోని పరాటా చేస్తే ఎలా ఉంటుంది? చపాతీ పరాటా అంటే మీరు ఓ ఊహించుకోకండి, చపాతీ చేస్తే ఎట్లా ఉంటుంది. ఫస్ట్ ములక్కాయలు తీసుకున్నాను, మంచిగా కడిగి కట్ చేసిన ములక్కాయలు. పైన పొట్టు తీయకండి, పొట్టు అలాగే ఉంచండి. దీనిలో ఉన్న ఖనిజాలు ఇంకెందులోనూ ఉండవు ఈ పైన పొట్టులో. నేను జస్ట్ ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను ములక్కాయల కోసం. చిన్న ఒక పావు ఇంచు అల్లం ముక్క, రెండే రెండు వెల్లుల్లి, ఒక్క పచ్చిమిరపకాయ. మూత పెట్టేస్తాను. మీడియం ఫ్లేమ్లో ఉంది, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెడతాను, తర్వాత తగ్గిస్తాను. హై ఫ్లేమ్లో ఒక విజిల్, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్, మొత్తం మూడు విజిల్స్ రానివ్వండి, నష్టం ఏం లేదు. ములక్కాయ పీస్ పీస్ అవ్వాలి. విజిల్ నెంబర్ వన్, మూడు విజిల్స్ వచ్చినాయి టోటల్గా. మునక్కాయ ఉడికిపోయింది, వాటరే లేదు. వెరీ గుడ్, వాటర్ మొత్తం అయిపోయింది. స్టవ్ అంటిస్తున్నాం. గుజ్జులోంచి మనకు నీళ్ళు రావాలి కదా, అందుకని కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాం. ఈ పిప్పి అంతా రావాలి మనకి. సో దీన్ని ఇట్లా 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 ఇట్లా, ఇంకెందులో చెక్క తప్ప ఏముండదు. ఈ గుజ్జు అంతా కిందకి దిగిపోవాలి. పిల్లలకి మనం ఇలా చేసి పెట్టలేం కదా, ఇంకా ఎంత గుజ్జు వస్తుందో చూడండి. రెడీ అయింది. నెక్స్ట్ ఏంటి చూద్దామండి. మీకు ఇది ఎక్కువ అవుతుంది, నేనైతే రెండు మూడు చపాతీలకే ప్లాన్ చేసుకున్నాను. ఎక్కువ అవుతుంది ఇది అనిపిస్తే కనుక ముందు ఒక బౌల్లోకి తీసుకోండి. ఇట్లాంటివి ఉంటే తీసేయండి, బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి నాకు కావాల్సినవి అన్నీ వేస్తాను. ఒక్క మూడు చపాతీల్లోకి జస్ట్ ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కూడా లేదు అది, అంతకన్నా వన్ టెన్త్ టీ స్పూన్ జీలకర్ర పొడి. ఆల్రెడీ మనకి ఇందులో కొంచెం ఉప్పు ఉంది, ఇంకొంచెం ఉప్పు వేస్తున్నాను. అండ్ then ఒక పావు టీ స్పూన్ కారం, that's all. కొద్దిగా కొత్తిమీర ఇప్పుడే వేసేస్తున్నాను. మనకి ఇందులో పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి అన్నీ పడినాయి, జీలకర్ర, ధనియాలు. ఇప్పుడు ఉప్పు కూడా పడింది. దీన్ని లైట్గా కలిపేసి దీంట్లో మీకు కావాల్సిన పొడి వేసేసుకోండి. ఇది గోధుమ పిండి ఇప్పుడు తీసుకున్నాను నేను. మీరు ఇందులో మిక్స్డ్ మిల్లెట్స్ పిండి వాడచ్చు. మైదా పిండి చేసుకుంటే అయితే పర్ఫెక్ట్ ఇట్లా పరోటా అవుతుంది, కానీ మైదా హెల్త్కి మంచిది కాదు. కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసాను. అసలు దీని ఇది కాలుస్తుంటేనే ఈ ఫ్లేవర్ మామూలుగా ఉండదు. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టేస్తే అదే రెడీ అవుతుంది. పెంక పెట్టుకొని చపాతీ చేసేద్దాం. దీనిలోకి ఒక బ్యూటిఫుల్ చట్నీ చేస్తాను చూడండి, ఇన్స్టెంట్ చట్నీ, ఇట్లా రాసుకొని తినటానికి ఇప్పుడే చూపిస్తాను. జస్ట్ నేను రెండు మూడు రొట్టెల్లోకి కాబట్టి కొద్దిగా ఉల్లిపాయ, ఇదిగోండి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, సరిపోను ఉప్పు, ఒక చిన్న అల్లం ముక్క, కారం ఉత్తగా ఎర్ర కారం, కొంచెం కొత్తిమీర. అండ్ దీనికి కొద్దిగా చింతపండు యాడ్ చేయండి, గ్రైండ్ చేయండి. కొద్దిగా వాటర్ కూడా కలపచ్చు, నష్టం లేదు. ఇది మిక్స్ చేసుకొస్తా, మన చపాతీ రెడీ అయిపోతుందో. చక్కగా ఆయిల్ ఉరికిన బ్రష్ చేసిన కొత్తిమీర చూసారా ఎంత బాగా కనిపిస్తుందో టేస్ట్. మనం తయారు చేసిన చట్నీ రెడీ అయింది. వా, వెనక సైడ్ పూర్తిగా కాలేంత వరకు తిప్పకుండా ఉండటం is always ఇట్లా పొంగటానికి. ఎంత పొంగుతుందో చూసారా చపాతి. ఇప్పుడు ఇటు సైడ్ బ్రష్ చేయండి లైట్గా, మొత్తం కలిపితే పావు టీ స్పూన్ కూడా రాదు. హైలోనే వేయిస్తున్నాను నేను, చక్కగా ఉడికి నాని గోధుమ పిండి. పెంక మరీ కాలినాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే మాడకుండా ఉంటుంది మనకి. అటు ఇటు తిప్పినప్పుడు వెనకాల కూడా రాసేయండి కొంచెం లైట్గా, ఇప్పుడు వెనక బాగా కాలుతుంది. బటర్ వేస్తున్నా, ఒక సైడ్ అది, ఒక సైడ్ ఇది. అది జస్ట్ టెన్ గ్రామ్స్ బటర్ అండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇది sweet chapati final finishing touch అనమాట. మా పిల్లలకి ఇష్టం బాగా, వాళ్ళకి పిచ్చి ఇదంటే. అంటే మునగాకుతో కాదు, రెగ్యులర్గా చపాతి. బస్ కట్టేస్తున్నాను.